Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. ఇంక ఈరోజు మార్నింగ్ ఇంకా పనంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయ్యాక ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. ఇంక ఇక్కడి నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మార్నింగ్ అయితే మా వారు క్యాంప్ వెళ్ళారండి. క్యాంప్ వెళ్ళి ఇంకా ఒక చిన్న పని ఉంది. ఏంటంటే అప్పుడు నేను మైసూర్లో ఉన్నప్పుడు చెప్పాను కదా, అన్నయ్య అయితే ఇలా మట్టి తోలిస్తున్నాడు పొలానికి అని చెప్పి క్యాంప్ వెళ్ళాడని చెప్పేసి. ఇంక ఇప్పుడు అదైతే లెవెల్ అయితే చేయించాలి. ఒక 2 డేస్ కంటిన్యూగా వెళ్ళి చేయించారండి. ఇంకొక రోజు అయితే అయిపోయే పనిని వాన అయితే వచ్చేసి ఆపేసిందండి. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే ఒకసారి ఎందుకన్నా మంచిది వెళ్ళి చూసొద్దామని చెప్పేసి అయితే చూసొచ్చారు క్యాంప్ వెళ్ళి. ఇంకేంటంటే మట్టి ఇంకా తడిగా ఉందంట, రాదంట. ఇంక అందుకనే రిటర్న్ వచ్చేసారు. ఇంకొచ్చేస్తూ అమ్మమ్మ అయితే మ్యాంగోస్ అయితే పంపింది. ఆ వీడియో అయితే షూట్ చేశానండి, దీనికి యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే క్యాంప్ నుంచి అయితే వచ్చేసారండి. మార్నింగ్ 7 o'clock కల్లా వెళ్ళిపోయారు. అసలు ఆల్మోస్ట్ రాదని చెప్పారు అమ్మమ్మ వాళ్ళు. ఇంకా తడిగా ఉందంట, మట్టి రాదన్నారు. కాకపోతే ట్రాక్టర్ అబ్బాయికి ట్రాక్టర్ అవసరం అయిందంట. ఇంకా అందుకనే ఎటు చూసినట్టు ఉంటుంది పొలంలోకి వెళ్ళి, అలాగే ట్రాక్టర్ని అయితే వేసుకొచ్చేద్దాం అన్నట్టు వెళ్ళారండి తీసుకుని. ఇంకా 11:30 కల్లా రిటర్న్ అయితే వచ్చేసారు. ఇంకా మ్యాంగోస్ సీజన్ కూడా మళ్ళీ అయిపోతుంది కదా, ఎటు వెళ్ళారు కదా, ఇంకా అందుకని అమ్మమ్మని ఇంకొక 10 kgs mangoes అయితే తీసుకోమన్నాను. ఇంకా కొనేసి పెట్టిందంట. ఇంకా మా హస్బెండ్తో అయితే పంపేసిందండి. ఈ మ్యాంగోస్ తేవటానికి వెళ్ళినట్టుంది అని అంటున్నారు ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి. ఏంటంటే అక్కడ కొంచెం తక్కువ కాస్ట్కి వస్తున్నాయి కదా అని ఇంకా అమ్మమ్మ నాకైతే అక్కడే తీసుకోమన్నాను. ఇక్కడ వచ్చేసి కేజీ 120 అలాగ అమ్ముతున్నారండి. ఇంకా అక్కడైతే 50 రూపీస్ కేజీ, పర్లేదు కదా, తక్కువ రేటే, దట్టు చెట్టుది కోసి అమ్ముతున్నారు కదా అని చెప్పేసి తీసుకురమ్మన్నాను. ఇంకా అమ్మమ్మ అయితే ఏమేమి పంపిందో చూసేద్దాం వచ్చేయండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎవరో ఇచ్చారంట బెండకాయలు, తోటలో అంట. ఇంకా బెండకాయలు నాకే వేసేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అయితే ఇచ్చింది అమ్మమ్మ వాళ్ళ చెట్టుది. మా చెట్టు కరివేపాకు ఏంటంటే సిమెంట్ పనులు అది చేస్తున్నారు కదండి, పైనుంచి నీళ్ళు అవి కూడా వచ్చి ఇసుక అయితే ఉండిపోతుంది కరివేపాకు మీద. అందుకని అమ్మమ్మది అయితే పంపమన్నాను. ఈ మ్యాంగోస్ వచ్చి ఎవరో ఇచ్చారంట పక్కింటోళ్ళు. ఇంకా మ్యాంగోస్ అయితే ఇచ్చి పంపింది. ఇంకా ఇవి కూడా ముగ్గేసుకోండి, తీగ ఉంటాయేమో చూడండి అని చెప్పేసి ఈ 2 కాయలు కూడా ఇచ్చేసిందండి. ఇంకా మా వారు వచ్చేసి ఇంకా రాగానే కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. ఇంకా రాగానే ఈ మామిడికాయలు అది ముగ్గేయాలి కదా, ఇంకా అందుకని అయితే ఇదైతే బయట పెట్టేశారు. నేను ఈ లోపు ఏంటంటే కరివేపాకు అంతా ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇలా ఒలిచేసి ఇలాగ జిప్ కవర్లు ఉంటాయి కదా, దాంట్లో వేసేసుకుంటే ఏంటంటే మనం వాడుకునేటప్పుడు ఈజీగా వాడుకోవచ్చు. చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇలా చేసుకుంటే, అసలు తడి ఏమీ లేకుండా ఇలా స్టోర్ చేసుకుంటే చాలా డేస్ నిల్వ ఉంటుందని చెప్పేసి ఇంక ఇవన్నీ ఇలా ఒలిచేస్తున్నాను. దట్టు అవి కాడలు అవి ఉంటే మెస్సీ మెస్సీగా అయిపోతుంది.
కవర్లో ఏమో పట్టవయ్యి ఇంకా బయట ఎక్కడన్నా పెడితే మెస్సీ మెస్సీగా ఉంటుందని నీట్గా ఇలా చేసుకుని అయితే ఇలాగ జిప్ కవర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మనకు కావాల్సినప్పుడు ఇలా తీసుకుని టక్మని వాడేసుకోవచ్చు కదా, ఇంకా అందుకని ఇలాగైతే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కన్నానైతే పిలిచి రెండు ఫ్రిడ్జ్లో పెట్టే బెండకాయలు అలాగే కరివేపాకాన్ని ఇచ్చేసాను. ఈ సంచిలో కాయలు వచ్చేసి అంతకుముందు వెళ్ళినప్పుడు తెప్పించానండి ఒక 20 కేజీల దాకా కాయలు. ఇంకా డైలీ ఏంటంటే ఒక 5-6 కాయలు అలా ముగ్గుతున్నాయి, ఇంకా తినేస్తున్నారు పిల్లలు అదిని. ఇంక ఇవాళ అసలు ఓపెన్ చేయలేదు నిన్న, ఏమన్నా ముగ్గినేమో అని చూద్దామని తీస్తే అసలు అన్నీ కలర్ అయితే వచ్చేసినాయి. ఇంకా బాగా మెత్తగా అయినంత వరకు తీసేసి మిగతాయి అయితే అలాగే పెట్టేయమన్నాను. ఇంకొంచెం ముగ్గుతాయి కదా, అసలు పైన కొంచెం కొంచెం అక్కడక్కడ ఇలా గ్రీన్ కలర్లో ఉన్న చాలా స్వీట్గా అయితే ఉన్నాయండి మ్యాంగోస్. ఇంకా వాళ్ళు ఏంటంటే చెట్టుకే తయారయ్యాక కోస్తారు కదా, ఇంకా ఇలా నార్మల్గా సంచిలో వేసేసి మూట అయితే కట్టేసినా కూడా ముగ్గిపోతున్నాయండి, గడ్డి ఏమి వేయకపోయినా సరే. ఇవి వచ్చేసి ఈరోజు తెచ్చిన కాయలు. ఇంక ఈరోజు తెచ్చిన కాయల్లో కూడా ఒక 4-5 కాయలు అయితే ముగ్గినవి ఉన్నాయి. అమ్మమ్మ తీసుకొని 2 డేస్ అయ్యింది. ఇంకా 2 డేస్ దీంట్లోనే పెట్టి ఉంచేసిందంట మేము వస్తామని చెప్పేసి. ఇంకా దీంట్లో కూడా కొన్ని కొన్ని అయితే మెత్తగా అయినాయి, కొన్ని వచ్చేసి బంగినబిల్లి కాయలు ఉన్నాయి, అలాగే కొన్ని వచ్చేసి రసాల కాయలు, ఒకవేళ 2 చెట్ల కాయలు అనుకుంటా. ఇంకా ఫస్ట్ టైం పంపిణీ అయితే అవన్నీ కొంచెం పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, కానీ ఇప్పుడు రెండోసారి పంపిణీ ఏంటంటే ఇంకా కాపు చివరికి వచ్చేసింది కదా, అన్నీ బుడ్డ బుడ్డ కాయలు అయితే ఉన్నాయండి. ఇంకా ముగ్గిన వరకు తీసేసి అలాగే పెట్టేమంటున్నాను. ఇవి వచ్చేసి అంతకు ముందు కాయలు చూసారా, ఇవి కూడా కొంచెం కలర్ అయితే వచ్చినాయి, ఇంకా కొంచెం మెత్తగా అవుతాయిలే అని ఇంకా అలాగే కట్టేశారు మూట. ఇంకా ప్రస్తుతానికైతే ఇన్ని కాయలు అయితే తీశారు. నేను మ్యాంగో ఐస్ క్రీమ్ చాలా బాగా బాగా చేస్తానండి. ఇంకా చేయటానికి ఏంటంటే ఈ మధ్య అసలు టైమే కుదరట్లేదు. కాకపోతే ఖచ్చితంగా ఈ మ్యాంగోస్ ఇవన్నీ అయిపోయేలోపు ఒకసారి మ్యాంగో ఐస్ క్రీమ్ ఒకటి, ఇంకొకటి మ్యాంగో కస్టర్డ్ ఒకటి చేస్తాను. చేస్తే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అమ్మమ్మ తెచ్చిన కాయలు ఉన్నాయి కదా, మా వారు వచ్చేసి ఇంకా వేరే సంచిలో అయితే ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో ముగ్గేద్దామని చెప్తున్నారు. ఇంకా అందుకే ఇక్కడ వచ్చేసి వేరే సంచిలో అయితే వేస్తున్నారు. ఇంకెంతండి, ఇంకా అంటే ఒక 10 days are 15 days మించి మ్యాంగోస్ అయితే ఇంకా రావు కదా మళ్ళీని. ఇంకా తర్వాత వచ్చినా కూడా ఏంటంటే వర్షాలు అది పడతా ఉంటే ఇంకా మ్యాంగోస్లో కూడా తెల్ల పురుగులు అయితే వచ్చేస్తాయండి. ఇంకా అప్పుడైతే జాగ్రత్తగా చూసుకుని అయితే తినాలి. ఇదంతా వచ్చేసి తీసేసాక ఈ కాయలన్నీ అయితే నీట్గా కడిగేసి పెట్టేసామండి బుట్టలో. ఇంక కొంచెం నీళ్లు కారాక టేబుల్ మీద అయితే పెట్టేస్తాము. ఎంత బాగున్నాయి చూడండి బుట్టలో మ్యాంగోస్. ఇంకా అసలు ఈ మ్యాంగో సీజన్లో అయితే మేము ఇంకా వేరే రకం ఫ్రూట్స్ అసలు ఏమీ తీసుకోమండి. ఇంకా 1 మంత్ వరకు ఇంక మ్యాంగోసే తింటూ ఎంజాయ్ చేస్తూ అయితే ఉంటాము. ఇక్కడ కన్నా వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మా మ్యాంగోస్ ఇన్ని ముగ్గిని అని చెప్పేసి. ఇంకా వెనకాల టీవీ సౌండ్ వస్తుందని నేనైతే మ్యూట్ చేసేసాను. ఎంత ఎమ్మీగా ఉన్నాయి చూడండి. ఇలా చూస్తుంటే కూడా వీడియోలో నేను టెంప్ట్ అయిపోతున్నాను. నాకైతే పర్సనల్గా మ్యాంగోస్ అయితే చాలా ఇష్టం అండి.
ఇంక ఇంట్లో అందరూ బాగానే తింటున్నారు. మొన్న లాస్ట్ ఇయర్ వరకు హనీ కూడా అంత ఇంట్రెస్ట్గా తినేది కాదు, కానీ ఈ ఇయర్ అయితే చాలా బాగా తింటుంది హనీ కూడా. ఇంకా కన్నాకి ఇంకా అలవాటు అవ్వలేదు మ్యాంగోస్, ఎందుకో వాడు సరిగ్గా తినడు. ఇంకా తినమని చెప్తుంటే నాకు పొక్కులు వస్తాయి, నేను తిననని చెప్తున్నాడు కన్నా అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాలు అయితే పొద్దున్న మార్నింగ్ కాగబెట్టుకున్నానండి పెరుగు అని చెప్పేసి. ఇంక ఈ పాలు వచ్చేసి ఇక్కడ తోడేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్న గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలోకి అయితే మీగడ లేకుండా తీసుకుంటాను ఫస్ట్. ఈ అయితే సపరేట్గా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రేపు మార్నింగ్ కానీ ఇంకా మీగడతో పాటు వేసేసి తోడేసేస్తాను. ఇంకా నైట్ వేసుకునేది ఏంటంటే మీగడ అది ఏమి తీను, ఇంక ఇలాగ వేసేసి తోడైతే పెట్టేస్తాను ఇలాగా. ఇంకా ఈరోజు మా లంచ్ వచ్చేసి
ఈరోజు వచ్చేసి కర్రీ వచ్చేసి క్యారెట్ ఇగురండి. క్యారెట్ కొబ్బరి వేసి ఫ్రై అయితే చేశాను. ఇంకా అత్తయ్యగారు అయితే ఇదేంటో పండు మిరపకాయ పచ్చడి తాలింపు అయితే పెట్టారు. ఇంక ఈరోజు వచ్చేసి ఎమ్మి ఎమ్మి లంచ్ అనమాట. క్యారెట్ ఫ్రై, ఇంకా పండు మిరపకాయ పచ్చడి, ఇంకా పెరుగన్నం, మ్యాంగోసు. మీరేం చేశారో లంచ్కి కింద కామెంట్ అయితే చేసి చెప్పేయండి. కన్నాకు కూడా లంచ్ అయితే పెట్టేశానండి. ఇప్పుడు చూడండి వీడికి అయితే బోర్ కొడుతుందంట. ఏం చేస్తారా బోర్ కొడితే? లూడో నేను ఆడను, కొద్దిసేపు పడుకుంటాను నేను. ఆడను కన్నా, నేను ఆడను. ప్లీజ్ అను, ప్లీజ్ మమ్మ అను.
ఇంకా నేను కన్నా అందరం లంచ్ చేసేసి అయితే ఒక 10 మినిట్స్ కన్నాతో లూడో కూడా ఆడానండి. ఇంకా హనీ వచ్చే టైం అయిపోయింది. కరెక్ట్గా 1:20కి అయితే హనీ అయితే వస్తుంది. ఇంక మేమైతే రోడ్డుకి వెళ్తున్నాము. చెప్పాను కదా కుక్కలు అయితే మరీ ఎక్కువ ఉంటున్నాయండి, పిల్లల్ని చూసి మరీ ఎగబడుతున్నాయని చెప్పేసి. ఇంకా రోడ్డు కాడ నుంచి అయితే తీసుకొస్తానికి నేను కన్నా అయితే వెళ్తున్నామండి. ఈరోజు అయితే కొంచెం ఒక 2 మినిట్స్ లేట్గా వెళ్ళేటప్పటికి బస్ దిగేసి వచ్చేస్తుంది చూడండి రోడ్డు మీద నుంచి. ఇంకా కన్నా చూడండి హగ్ చేసుకోవడానికి వెళ్ళినట్టు వెళ్ళి ఎలా చేస్తున్నాడు చూడండి. కన్నా అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ అక్కడ పువ్వు కోస్తానికి వెళ్ళినట్టు కవరింగ్ చేస్తున్నాడు. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి హనీ కూడా లంచ్ పెట్టిస్తే తినేసింది. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంక ఈవినింగ్ కూడా టీ అయితే తాగేస్తున్నాము. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి టీ లేకపోతే మైండ్ కూడా పనిచేయదు అప్పుడప్పుడు. ఇంకా నేనైతే టీ అయితే తాగేస్తున్నాను. క్లైమేట్ అయితే కొంచెం చల్లగా ఉంది కానీ వర్షాలు అయితే పడుతున్నాయి కానీ నార్మల్గా ఇంట్లోకి వస్తే ఉక్కబోస్తుందండి, కొంచెం ఉడుగ్గానే ఉంటుంది. ఇంకా మా
బాగున్నాయి కదా చెట్టు నిండా.
ఇందాక నాన్నమ్మ ఉండే మొగ్గలు కోసేసింది. ఇక్కడ ఒకటి ఉంది.
అవి కాదు, ఇందాక కోసి మొగ్గలు తీసాను కదా.
ఇక్కడ ఒకటి ఉంది.
చెట్టు నిండా ఉన్నాయి.
ఇక్కడ ఒకటి.
ఒకరోజు కొయ్యకుండా ఉంటే చెట్టు నిండా పూలు పూస్తాయి, బాగుంటాయి.
ఏమో దాని అంటూ ఇక్కడ ఒక చోట ఉంది, ఇక్కడ ఒక చోట ఉంది.
అక్కడ, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఇంకా చూసారా మా మల్లి చెట్టు అయితే ఎన్ని మొగ్గలు అయితే వచ్చినాయో. ఇంకా ఇది వచ్చేసి రెండోసారి పూస్తుందండి. లాస్ట్ మంత్ ఒకసారి పూసింది కానీ కొంచెం అడపాదడపాగా వచ్చినాయి మొగ్గలు, ఇన్ని అయితే రాలేదు. ఇప్పుడు వచ్చేసి చెట్టు నిండా మొగ్గలు అయితే వచ్చినాయండి. ఇంక ఇవన్నీ అత్తయ్య గారు అయితే ఇలా కోసి పెట్టారు, ఇంకా అవి కట్టాలి. ఇంకా ఈ లోపు మా పిల్లలు చూడండి, మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, ఇంక ఈవినింగ్ వచ్చింది. కరెంట్ రాగానే కన్నా అయితే బొమ్మలు అయితే పెట్టేసుకున్నాడు టీవీలో. ఇంక నేనైతే పిల్లల్ని అయితే తీసుకుని ఒక 2 రౌండ్లు వాకింగ్కి అయితే వెళ్తానండి ఈవినింగ్. వెళ్దాం రమ్మంటే హనీ అయితే వస్తానంది, కన్నా రానన్నాడు. ఇంక నేను వాకింగ్కి వెళ్ళి వచ్చేసి రైస్కి అయితే కడిగి పెట్టేసి పువ్వులు అయితే కట్టేస్తున్నానండి. ఇలాగా ఈ పువ్వులు కట్టేసి ఇంక పిల్లలకైతే రైస్ పెట్టేస్తే నా ఈవినింగ్ అయితే రొటీన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలాగా నా వీడియోలు ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. చూసారా ఇన్ని దండలు అయితే కట్టాను. ఒకటి నాకు, ఒకటి అత్తయ్యకి, ఒకటి హనీకి, అలా సపరేట్ సపరేట్ చేసి అయితే కట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఇలాగే బాక్స్లో వేసి పెట్టేస్తానండి. ఒక 10 డేస్ పైనే నిల్వ అయితే ఉంటాయి. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకుని పెట్టుకోవచ్చు. ఇంతేనండి video. Thank you for watching.